దేవునికి స్తోత్రములో. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతి ఒక్కరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం జెకర్యా 4వ అధ్యాయము 6వ వచనం. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. మానవ జీవితంలో మన శక్తి చేత, మన బలం చేత మనం ఏది సాధించలేం. మన జీవితాలు అంతంత మాత్రం, కొంతసేపు కనబడంతలో మాయమైపోయే ఆవిరి వంటివి. కాబట్టి మన బలము, మన శక్తి మనల్ని ఏ విషయంలో కూడా కాపాడలేదు. కానీ దేవుని యొక్క ఆత్మ చేత మనం ప్రతి విషయంలో కాపాడగలం అండి. నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్నారంట. ఏదైనా మనం తలపెట్టిన కార్యం జరగాలంటే దేవుని ఆత్మ చేతే మన కార్యాలు సఫలమవుతాయి. దేవుని ఆత్మ మన జీవితాల్లో ఎన్ని వింత కార్యాలు చేస్తుందో అండి. ఇంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. చాలా అంటే చాలా గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు. మనం ప్రభు అయిన క్రీస్తు వారితో మన జీవితాన్ని కట్టుకున్నప్పుడు మనము శక్తి చేత, బలము చేత మనం చేయలేని గొప్ప కార్యాలు ఆయన ఆత్మ ద్వారా సూచక క్రియలు, మహత్కార్యాలు, గంభీర కార్యాలు నీ జీవితంలో చూడగలవు. ప్రియ సహోదరి సహోదర, నీవెవ్వరివైనా కావచ్చు, దేవునిపై ఆధారపడి నీ మనసులో నువ్వు స్థిర విశ్వాసాన్ని కలిగి ఉంటే నీ ప్రభు నీ జీవితాన్ని ఆయన చేతుల్లో పెట్టుకుని నిన్ను ప్రేమించే దేవుడు, మంచి స్నేహితుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎంత మంచి స్నేహితుడో. మరి ఆయన బిడ్డగా నువ్వు జీవిస్తున్నావా నా ప్రియ సహోదరి సహోదర? ఆయనపై నీ చింత భారాన్ని వేసుకున్నావా? చాలాసార్లు మన మీదే మన చింతలు మోపుకొని కృంగిపోతూ ఉంటాం. ప్రభువైన క్రీస్తు వారు అన్నారు, మీ చింత యావత్తు నా మీద వేయండి అని. మరి ఆయన మీద నీ చింత వేస్తే నీకు ఏది అసాధ్యమో అది దేవునికి సాధ్యం. నీ చింత యావత్తు నీ ప్రభువారి మీద ఆనుకున్నావా, ఆధారపడ్డావా, ఆయన మీద మోపి ఉన్నావా నా ప్రియబిడ్డ? అలా అయితే చాలు. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక ఆయన ఆత్మ ద్వారా దీన్ని చేసి ఉన్నానని ఆయన వాగ్దానం చేస్తున్నారు. ఏది జరగాలన్నా నీ జీవితంలో ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ఆత్మ ద్వారా గొప్ప మేలులు దీవెనలు పొందబోతున్నావు. బిడ్డలు లేరేమో, ఏదైనా సమస్యల ద్వారా కృంగిపోయేవేమో, వ్యాధుల చేత నీ మనశ్శాంతి లేక బాధపడుతున్నావేమో ప్రియ సహోదరి సహోదర, నీ ప్రభు నీ జీవితాన్ని విడిచే దేవుడు కాదు. నిన్ను విడువను ఎన్నడు ఎడబాయనని వాగ్దానం చేస్తున్న దేవుడు. కాబట్టి భయపడకు. నీ ప్రభు నీ హృదయ వాంఛలు తీర్చగల దేవుడు. కాబట్టి ఎవరు భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాము. ఉదయకాల ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, ఇదిగో మా తండ్రి, నీ గొప్ప నామాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభువా. అన్ని వేళల్లో కూడా మమ్మల్ని ఆదరిస్తున్నావు, కాపాడుతున్నావు ప్రభువా. సర్వ ప్రపంచాన్ని కాపాడండి, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడండి అయ్యా. కష్టాలు, బాధలు, ఇరుకు ఇబ్బందులు, వ్యాధి బాధలు, అలాగే ఆర్థిక పరిస్థితులను ప్రతి బిడ్డకు ఏసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచేయనైనా. నమ్మదగిన దేవుడు, నీపై ఆధారపడిన వారిని ఎప్పుడు కూడా తల ఎత్తవు తప్ప తల దించలేదు ప్రభువా. ఎంతైనా నమ్మదగిన దేవుడు, మంచి స్నేహితుడా, నీ కొరకు ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి ప్రభువా. యూట్యూబ్ ఛానల్ వీక్షించే ప్రతి బిడ్డను ఆశీర్వదించి మీ నామం గొప్ప చేసుకొని ప్రతి ఒక్కరి కష్టాలు బాధలు మీ నామంలో లయపరచబడునుగాక. ఉన్నతమైనటువంటి నీ కార్యాలు ఘనంగా జరిగించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకుంటారని శక్తి గల యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.